గత 10 సంవత్సరాలుగా హర్యానాలో బీజేపీ అధికారంలో ఉంది. ఎన్డీఏ కూటమి ఏపీలో ఏ విధంగానైతే ఈసీని, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేసిందో, అదేవిధంగా హర్యానాలో కూడా అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఈసీని, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేసి ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి ఉంటుంది. ఏపీలో ఏ విధంగా అయితే సర్వే సంస్థల యొక్క అంచనాలు తారుమారు అయ్యాయో, అదేవిధంగా హర్యానాలో కూడా సర్వే సంస్థల యొక్క అంచనాలు తారుమారు అయ్యాయి. ఎన్నికల ఫలితాలను అంచనా వేయడంలో సర్వే సంస్థలన్నీ విఫలమయ్యాయి. పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేసి ఒక 10% ఓట్లను బీజేపీకి అనుకూలంగా వేయించుకున్నట్లయితే బీజేపీ విజయం సాధించవచ్చు. ఏపీలో కూడా ఖచ్చితంగా ఇలాగే జరిగి ఉంటుంది. ఏపీలో టీడీపీ ఎన్నికల ముందు చేసుకున్న సర్వేలో వైసీపీ కంటే 143 స్థానాల్లో కేవలం 3% ఓట్లు మాత్రమే వెనకబడి ఉంది. అంటే వైసీపీకి టీడీపీ కంటే 3% ఓట్లు అధికంగా ఉన్నాయి. ఈ 3% ఓట్లను మనం గెయిన్ చేయగలిగితే విజయం మనదే అవుతుంది అని టీడీపీ వాళ్ళు కూటమి పక్కాగా ప్లాన్స్ వేసుకున్నారు, అమలు చేశారు. ఖచ్చితంగా 143 స్థానాల్లో బీజేపీతో కలిసి 143 స్థానాల్లో విజయం సాధించారు. ఇంకా అధికంగా 21 స్థానాల్లో కూడా విజయం సాధించడం జరిగింది. ఈ విజయం మొత్తం పోలింగ్ సిబ్బంది వల్లే సాధ్యమైంది. పోలింగ్ సిబ్బంది సహకరించడం వల్ల టీడీపీ కూటమి ఏదైతే 3% ఓట్లను టార్గెట్గా పెట్టుకుందో, ఆ 3% ఓట్ల కంటే అధికంగా ఈవీఎంలను మేనేజ్ చేశారు, ఎన్నికల్లో విజయం సాధించారు. అందుకే ఏపీలో సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం తారుమారు అయ్యాయి. వాళ్ళ అంచనాలకు అందకుండా ఫలితాలు వచ్చాయి. సేమ్ టు సేమ్ హర్యానాలో కూడా ఇలానే జరిగి ఉంటుంది. జమ్మూ కాశ్మీరులో అధిక శాతం జనాభా ముస్లిమ్స్ ఉంటారు. పోలింగ్ సిబ్బంది కూడా అధికంగా ముస్లిమ్సే ఉండే అవకాశం ఉంది. అందుకే అక్కడ బీజేపీ పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేసే అవకాశం కుదరలేదు. అక్కడ పోలింగ్ సిబ్బంది బీజేపీకి సహకరించలేదు. కాబట్టి జమ్మూ కాశ్మీరులో బీజేపీ ఓటమి పాలైంది, కాంగ్రెస్ విజయం సాధించింది. ఇక ముందు ముందు వివిధ రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల్లో కూడా ఫలితాలు అనేవి సర్వే సంస్థలకు అందకుండా ఉంటాయి. వారి యొక్క అంచనాలను తారుమారు చేస్తూ ఉంటాయి. ఈ విష సంస్కృతికి ఏపీలో బీజం పడింది. దానికి కారణం పోలింగ్ సిబ్బంది మరియు నాయకులు, ఈసీ కూడా బాధ్యులే. దేశంలో ఉన్నటువంటి అధిక శాతం ఉన్న హిందువులను రెచ్చగొట్టడం, మత విద్వేషాలను రెచ్చగొట్టడం, ఎన్నికల్లో విజయం సాధించడం అనేది బీజేపీకి సర్వసాధారణం అయిపోయింది. ఎక్కడైతే పోలింగ్ సిబ్బంది, ఉద్యోగస్తులు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని గుడ్డిగా నమ్ముతారో, బలంగా నమ్ముతారో ఆయా రాష్ట్రాల్లో బీజేపీ విజయం సాధించడానికి అధికంగా అవకాశాలు ఉంటాయి. వ్యవస్థలను మేనేజ్ చేస్తారు. ఎన్నికల్లో అవకతవకలు జరిగినవని చెప్పినా వినిపించుకునే నాదుడే లేడు, పట్టించుకునే నాదుడే లేడు. కేంద్రంలో ఈసీని బీజేపీ ప్రభుత్వం నియమించుకుంటుంది, ఈసీని మేనేజ్ చేసుకుంటున్నారు. ఎన్నికల నిర్వహణలో ఈసీ వ్యవహారాల్లో కోర్టులు జోక్యం చేసుకోవు. అందుకే ఈసీ తనకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నాయి. అందుకు ఏపీ ఎన్నికలే ఉదాహరణ. ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు, 2-3 స్థానాల్లో ఉన్న అభ్యర్థులు రీకౌంటింగ్ ఖర్చులు భరించి 5% ఓట్లను కౌంటింగ్ చేయించుకోవచ్చు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏపీలోని కొందరు అభ్యర్థులు రీకౌంటింగ్కి అప్లై చేసుకుంటే ఏపీలోని ఈసీ రీకౌంటింగ్ చెయ్యము, మాక్ పోలింగ్ నిర్వహిస్తాము అంటూ మాక్ పోలింగ్ నిర్వహించింది. అంటే ఇక్కడ ఈసీ అనేది సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఈసీ కౌంటింగ్ ముగిసిన 48 గంటల్లో ఫామ్ 20ని తన వెబ్సైట్లో ఉంచాలి, అప్లోడ్ చేయాలి. కానీ 3 నెలల తర్వాత కానీ ఈసీ ఫామ్ 20ని తన వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. ఇది ఒక ఉదాహరణ ఏపీ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి అని చెప్పడానికి. ఎన్నికల నిర్వహణలో కోర్టులు జోక్యం చేసుకోకూడదనే నిబంధన ఏదైతే ఉందో దాన్ని అడ్డుపెట్టుకొని ఎన్నికల కమిషనర్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు, అవకతవకలకు పాల్పడుతున్నారు. కోర్టులు ఎన్నికల నిర్వహణలో జోక్యం చేసుకోకూడదు, కానీ ఎన్నికల నిర్వహణలో అవకతవకలు జరిగితే మాత్రం కోర్టులు జోక్యం చేసుకోవచ్చు, ఈసీని వివరణ అడగవచ్చు. కానీ కోర్టులు ఎన్ని అవకతవకలు జరిగినా ఈసీలను వివరణ అడగడం కానీ జోక్యం చేసుకోవడం కానీ జరగట్లేదు. అందుకే ఈ దేశంలో ఈసీలు ఆడిందే ఆట పాడిందే పాటగా తయారైంది. ఎన్నికల ఫలితాలు అనేవి సర్వే సంస్థల యొక్క అంచనాలను తారుమారు చేస్తున్నాయి, అంచనాలకు అందడం లేదు.